నమస్కారం అండి, నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సో మనకి ఈ మధ్య హరిహర వీరమల్లు అప్పుడు మనకి సో కొన్ని కొన్ని రివ్యూస్ చూస్తున్నాం కదా. ఆ రివ్యూస్లో ఏంటంటే మెయిన్గా ఒక రివ్యూ అనేది సో జనాలకి కానీ వాళ్ళకి కానీ బాగా సో గుచ్చుకునేటట్టు మాట్లాడదు అనమాట. అలాంటి రివ్యూ, ఆ రివ్యూలు చేయడంలో, అలాంటి రివ్యూలు చేయడంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు సిద్ధహస్తులు. అది కాక ఇతనికి ఏంటంటే వైఎస్ఆర్సీపీలతో సత్సంబంధాలు ఉండడం కానీ, వైఎస్ఆర్సీపీలో ఒక పెయిడ్ డాగ్, పెద్ద పెయిడ్ డాగ్ లాగా వ్యవహరిస్తున్నారు అనేది ఇప్పటి నుంచి కాదు, మనకి ఎప్పటి నుంచో ఉందన్నమాట ఈ చరిత్ర. సో అతని పేరే మనకి ప్రశ్న ఛానల్ జోసెఫ్, ఓకేనా. ఆయన నేను మతం గురించి వాటి గురించి ఏం మాట్లాడట్లేదు, మీలాగా నేను వ్యంగ్యంగా కూడా మాట్లాడను, ఓకేనా. నాకు కొన్ని వాల్యూస్ ఉన్నాయి. సో దాని ప్రకారం ఒక రాజకీయ అనలిస్ట్గా, ఓకేనా, రీసెంట్గా మీరేదో పొడిచారా, మీకు అంతంత సబ్స్క్రైబర్స్ ఉండొచ్చేమో, నేనేం కాదంటలేదు, మీరేం పొడిచారో నాకు తెలియదు కానీ, ఓకేనా, ఓకే, ఒక పాజిటివ్ వేలో ఒక అనలిస్ట్గా నేను మాట్లాడుతున్నాను, ఇలాగ వ్యంగ్యంగా మాట్లాడడం నాకు రాదులేండి. సో హరిహర వీరమల్లు గురించి మీరు రివ్యూలు చేశారు, బాగానే ఉంది. సో జెండు బామ్ అన్నారు, అంత జెండు బామ్ పెట్టుకునే అంత సినిమా అయితే, అంత వర్ష సినిమా అయితే కాదు కదా అది. సో కొన్ని కొన్ని వాల్యూస్ ఉన్నాయి ఆ సినిమాలో, సనాతన ధర్మం గురించి. ఓకే, మీకు మతం మీద మీకు నచ్చకపోవచ్చేమో, ఓకే, మీ టీము కానీ మీరు కానీ, నేను చేసేది ఒక్కడనే, ఓకేనా. నేను నా వీడియోస్ నేనే చేసుకుంటాను, ఎడిటింగ్ నేనే చేస్తాను, అన్నీ అప్లోడ్ అన్నీ నేనే చేస్తాను, ఒక్కడనే చేసుకుంటాను. మీకు టీం ఉందేమో, ఒక 5-6 టీం ఉందేమో, అంత టీం ఉందేమో నాకు తెలియదు కానీ, సో నేను చెప్పేది ఏంటంటే మనకి వ్యంగ్యాస్త్రాలు అనేవి ఒక హద్దు దాటి ఉండకూడదు అనేది నా అభిప్రాయం అనమాట, ఓకేనా. ఇప్పుడు నుంచనే కాదు, మనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ఎప్పుడైతే సో అతను అవలంబిస్తున్నారో అప్పటి నుంచి ఇంకా మీకు పేటరీ అయిపోతుంది అనమాట. నా అభిమానుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు అట్లా అంటారు ఇట్లా అంటారు, కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఆ వ్యంగ్యాస్త్రాలు తగ్గిస్తే, ఓకేనా, మీరు వైఎస్ఆర్సీపీ పెయిడ్ డాగ్ అని అందరికీ తెలుసు, ఓకేనా, అన్ని ఛానల్కి తెలుసు. మీరు పవన్ కళ్యాణ్ గారు ఏదైనా అనగానే మీరు బయటకు వచ్చేస్తున్నారు. బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్కి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో ప్రకాష్ రాజ్ గారు కానీ, అంబటి రాంబాబు కానీ, మీరు చేసే ఇంటర్వ్యూలన్నీ ఎట్టున్నాయో తెలుసా? మీరు చేసే ఇంటర్వ్యూ ప్రతి ఇంటర్వ్యూ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగానే ఉంటాయి, నాకు తెలుసు అది, ఓకేనా. ఓకేనా, నేను ఇప్పుడు పొలిటికల్ అనలిస్ట్గా ఒక నేను, ఓకేనా, కొన్ని హద్దులు దాటకూడదు అనే విషయం మీద మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా. నేనేదో హరిహర వీరమల్లు ప్రమోట్ చేయడం కానీ అది కానీ ఇది కానీ నేను కాదు, ఓకేనా. ఒక హద్దులు దాటకూడదు. ఇప్పుడు ఒక మనిషి మంచి పరిపాలన చేస్తున్నప్పుడు, ఓకేనా, తను ఎవరితో గెలకకుండా తనంతట తను మంచి పరిపాలన చేస్తున్నప్పుడు సో వాళ్ళకి ప్రోత్సాహం అయిపోయినా పర్లేదు, ఓకేనా, డిస్టర్బెన్స్ చేయకూడదు. కానీ మీ వ్యంగ్యాస్త్రాల వల్ల డిస్టర్బెన్స్ చేయకూడదు అనమాట. సో మీరు ఏంటంటే ఇప్పటి నుంచి కాదు, మీరు ఫస్ట్ నుంచి నేను చూస్తున్నా కదా. సో మనకి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యాంటీగా మనకి ప్రకాష్ రాజ్ గారిది ఎప్పుడైతే మనకి ఆ ఇంటర్వ్యూలు చేయడం ఈ ఇంటర్వ్యూలు చేయడం, మీరు అంటే మీరు సెక్యులర్ భావాలతో, అంటే సెక్యులర్ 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 అని ఊగిపోతూ ఉంటారు కదా, ఆ భావాలతో కూడిన ప్రజలు ఉన్నప్పుడు ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఉన్నారు. సో ఆయన పక్కన వాళ్ళ వ్యక్తిగతం గురించి మాట్లాడతారు. ఆయన మీద మనకి ఏంటంటే నేను అంతకుముందు ఒక వీడియో కూడా చేశాను. సో ఆయన అంతలా చించుకునే సనాతన ధర్మం గురించి, వాటి గురించి, వీటి గురించి అంత చించుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్ గురించి అప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా, ఓకేనా. ఇక్కడ హైదరాబాద్లో మనకి సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్లో మనకి సో ఒక ముస్లిం వ్యక్తి మనకి ఏంటంటే అది అందరికీ న్యూస్ తెలుసు, ఓకే. విగ్రహాన్ని ఇది చేసి, ఇది విగ్రహాన్ని తీసేయడము, విగ్రహాన్ని పగలగొట్టడం అదంతా చేశారు కదా. సో అది చాలా పెద్ద కేసు అది. అప్పుడు ఒక్క మాట కూడా కిమ్మని కూడా మాట్లాడలేదే. అప్పుడు ఏమైపోయింది నోర్లు? నువ్వు మాట్లాడలేదు, నువ్వు నీ తొత్తినట్టు ప్రకాష్ రాజ్ గారు మాట్లాడలేదు, ఓకే. నువ్వు ఇంటర్వ్యూ చేసే వ్యక్తులు ఎవరు మాట్లాడలేదు. నీ ఇంటర్వ్యూలన్నీ నేను చూస్తూనే ఉంటా. నువ్వు ఎవరెవరు ఇంటర్వ్యూ చేస్తావు తెలుసా? అంబటి రాంబాబు, ఆర్కే రోజా, ఓకేనా, వాళ్ళు అనమాట అంతా వైఎస్ఆర్సీపీ బ్యాచ్ అనమాట. అది వైఎస్ఆర్సీపీలో మంచి బ్యాచ్ కూడా ఉన్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేయలేము మళ్ళీ. వాళ్ళకి నేను అసలు దగ్గరికి రానిరు కదా ఫస్ట్. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు ఉన్నారు, వాళ్ళ కాడికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయి, ఆయన కాడికి వెళ్ళి, ఆయన మంచి వ్యక్తేరే కదా, ఆయన కాడికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయి, నేను దగ్గరికి కూడా రానియరు, ఓకేనా. నీ వ్యవహారము అంతా తెలుసు, ఓకేనా. ఓకేనా, నేను చెప్పేది ఏంటంటే, ఓకేనా, కొన్ని వ్యంగ్యాస్త్రాలు కొన్ని మాటలు అననే ముందు మనకేదైనా మనం ఏందో కూడా కడుక్కోవాలన్నమాట, ఓకేనా. నువ్వు సినిమాల గురించి, నువ్వు రాజకీయాల గురించి నువ్వు మాట్లాడతావే, నువ్వు చేయి, నువ్వు పరిపాలన చేయి. నువ్వు ఏ రోజున ఒక దానం చేసిన బతుకుందా నీది? ఎవరికైనా దానం చే అవన్నీ నేను నీ పర్సనల్ కూడా మాట్లాడదలుచుకోలేదు నేను, ఓకేనా. పరిపాలన అంటే అంత ఆషామాషి కాదు, ఓకేనా. ఓకేనా, ఒక సనాతన ధర్మం అనే, ఓకేనా, నేను హిందువుని, ఓకేనా, నేను చెప్పుకుంటా, నేను కాళ్ళు రెగరేసి చెప్పుకుంటా నేను హిందువుని, ఓకేనా. నేను చర్చికి వెళ్తాను, మసీదుకి వెళ్తాను, ఆఖరికి ఓకేనా, సిక్కులు సింగ్స్ ఉంటారు కదా, ఓకే, గురునానక్ వాళ్ళ గుడికి కూడా నేను వెళ్ళాను అనమాట, ఓకేనా. నేను చాలా అద్భుత భావాలు ప్లస్ మనకి నేను పాటించేది హిందూ మతం, ఓకేనా. నాకు సనాతన ధర్మం అంటే గొప్పది, ఓకేనా. అవి పాటించినప్పటికీ నేను నా ధర్మం, నా మతాన్ని, నా ధర్మాన్ని నేను ప్రేమిస్తూనే పక్క మతాలను నేను గౌరవిస్తాను, అది నా పద్ధతి, నీలా కించపరచను, ఓకేనా. నేను చెప్పేది ఏంటంటే కొంచెం ఓకేనా వ్యంగ్యాస్త్రాలు తగ్గించుకుంటే బాగుంటుంది అనేది ఫీలింగ్ అనమాట. సో నా మీద కౌంటర్గా మీరు వీడియో చేయొచ్చు, కౌంటర్కి ఏదైనా చేసుకోవచ్చు, ఓకే. నేను చిన్న యూట్యూబర్ని, నేను ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో వీడియోస్ చేస్తాను అనమాట, ఓకేనా. మీలా పెద్ద యూట్యూబర్, మీలాగా ఎక్కువ ఎక్కువ మంది సబ్స్క్రైబర్ లేకపోవచ్చు, మీ పెయిడ్ సబ్స్క్రైబర్లు, పెయిడ్ సబ్స్క్రిప్షన్స్ అంతా నాకు తెలుసు. మీకు పెట్టే కామెంట్లో కానీ మీ సబ్స్క్రైబర్స్లో కూడా 80%, 80 కూడా కాదు, ఓకేనా, ఎగ్జాక్ట్లీ 90, 98, 95% మొత్తం వైఎస్ఆర్సీపీలో ఉంటారు, ఓకేనా. అది అందరికీ తెలిసిన సత్యం అది, ఓకేనా. మీరు పవన్ కళ్యాణ్ గురించి ఎన్డీఏ కూడా మీరు మొన్న అది కాదు అసలు ఇంకా కొన్ని కొన్ని అయితే అసలు అబ్బో అసలు మీరు ఎట్లా ఉంటుందంటే మనగా అసలు దానికి వార్త ఎట్లా ఉంటుంది, దానికి పూర్తి ఆపోజిట్గా మనకి దాని కాంట్రాక్ట్ రూపంలో దాన్ని ఒక అల్లుతారు అనమాట ఇట్ట. ఇంకా అల్లి ఒక మనకి దానికి డిబేట్లు, దాని మీద ఇంకా ఇంటర్వ్యూలు అయ్యి చేస్తారు. మీరు ఏంటంటే మీరు మర్చిపోయి ఇక్కడ ఉన్నారేమో, సొంత ఛానల్ పెట్టుకున్నారు, మర్చిపోయి సొంత ఛానల్ పెట్టుకున్నారు. సాక్షి మీడియాలో ఉండాల్సిన వాళ్ళు మీ సాక్షి మీడియాలోకి వెళ్తే ఈశ్వర్ గారితో పాటు పోటీకి మీకు కూడా చేరేస్తారనమాట.
ఆల్రెడీ ఈశ్వర్ గారు రోజుకు పిచ్చి పిచ్చి డిబేట్లు పెడతారు, పిచ్చి పిచ్చి అసలు ఆ సాక్షి ఛానల్ అనేది యాజ్ ఏ పొలిటికల్ అనలిస్ట్గా చెప్తాను కదా, సాక్షి ఛానల్ అనేది ఓకేనా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఓకేనా వైఎస్ఆర్సీపీకి కానీ 4 ఓట్లు కూడా తెచ్చిపెట్టదు. 4 ఓట్లు పోగొట్టడమే తప్ప 4 ఓట్లు కూడా తెచ్చిపెట్టే ఒక ఛానల్ కాదు అది, జస్ట్ అదొక కరపత్రం. ఓకేనా? ఆ ఛానల్లో మీరు ఉండాల్సిన వాళ్ళు అసలు. ఓకేనా? ఆ ఛానల్లోనే ఇంటర్వ్యూలు చేసుకోవాల్సింది, ఆ ఛానల్లో ఉండాల్సింది. మీరు అంత మంచి ఛానల్ పేరు మళ్ళీ ప్రశ్న అని పెట్టారు. మీరు మిమ్మల్ని గట్టిగా నేను ఇంటర్వ్యూ చేస్తా, మీరు వస్తారా? మీ ఇంటర్వ్యూ చేస్తా కావాలంటే, మీరు ఇంటర్వ్యూ కావాలంటే ఓకేనా, నాది మెయిల్ ఐడి ఉంది kirankumar631@gmail.com. ఓకేనా? దానికి మెయిల్ చేయండి. ఓకేనా? అది దానికి మెయిల్ చేయండి, లేకపోతే నా నెంబర్ కూడా ఇస్తాను, మీలాగా నేను భయపడను. ఓకే, 9032344004. ఓకేనా? నెంబర్ కూడా ఇస్తాను. ఓకేనా? కావాలంటే మీరు ఓకేనా మీరు హేతుబద్ధంగా ఇంటర్వ్యూ చేద్దాం, ఇంటర్వ్యూ చేద్దాం, నేనే చేస్తాను నేను ఇంటర్వ్యూ, మీరు నన్ను ఇంటర్వ్యూ చేయండి, నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను. ఓకేనా? అట్లయితే ఓకే. ఓకేనా? మీరు మళ్ళీ ఫోన్లు చేసి అది చేసి ఇది చేద్దాం ఇది చేద్దాం అది ఓకేనా, అది కరెక్ట్ కాదు అది. ఓకేనా? అట్లా చేసిన పక్షంలో మీరే ఓకే మీ యొక్క స్థాయిని దిగజార్చుకుంటారు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, నేను చిన్న యూట్యూబర్ని, మీరు పెద్ద యూట్యూబ్, మీకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు కాబట్టి నేను కొంతమందిని బాగా లైక్ చేస్తాను, కొంతమంది వీడియోస్ కంటిన్యూస్గా చూస్తాను. ఇప్పుడు గుండు సుధి ఛానల్ కానీ AP 175 కానీ ఓకే, నేను ఆయనతో మాట్లాడాను, ఆయనతో కలిసి ఫోటో కూడా దిగాను అనమాట. ఎందుకంటే ఆయన ఒక వన్ ఆఫ్ the inspiration నాకు అట్లా ఇట్లా వీడియోస్ చేయడానికి. ఓకేనా? అతను ఏంటంటే బ్యాలెన్స్గా చెప్తాడు వీడియోస్, ఏంటంటే వ్యంగ్యంగా ఉండదు, అటు ఇదిగా ఉండదు, బ్యాలెన్స్గా చెప్తారు, అన్ని పార్టీల గురించి సమానంగా చెప్తారు. ఓకేనా? మీరు అంటే వ్యంగ్యం అనేది సో మనకేంటంటే ఒకదాన్ని ఫైట్ చేయలేనప్పుడు, సో ఒక విషయాన్ని డైరెక్ట్గా ఫైట్ చేయలేనప్పుడే వ్యంగ్యం అనే కోణం మనలో నుంచి వస్తుందన్నమాట. అదేంటంటే అది వైఎస్ఆర్సీపీలో బీభత్సంగా ఉందన్నమాట అది. ఓకేనా? అంబటి రాంబాబు గారు, మీరంతా ఒక కోవ అనమాట. అంబటి రాంబాబు గారు, ఆర్కే రోజా గారు, ఓకేనా, మీరు ఓకేనా, మీరందరూ అంటే మీరు ఇంటర్వ్యూ చేశారు కూడా అలా ఇంటర్వ్యూ చేస్తాను కాబట్టి మాకు ఏదంటే మీరు ఆ కోవకి చెందిన వాళ్ళే. ఓకేనా? అది కావాలంటే ఓకేనా ఇంటర్వ్యూ చేద్దాం రండి. ఓకేనా? మీ ఛానల్కి చేద్దాము, నాకు ఛానల్కి చేద్దాం, ఇంటర్వ్యూ చేద్దాం. ఓకేనా? నేను సవాల్ స్వీకరిస్తున్నా. వ్యంగ్యంగా కాకుండా ఒక పద్ధతిగా నికాసైన యూట్యూబర్ లాగా, ఓకేనా, ఇది యూట్యూబర్ లాగా అయితే ఓకేనా చేద్దాం. ఇంటర్వ్యూ చేసి నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను, మీరు నన్ను ఇంటర్వ్యూ చేయండి. ఓకేనా? అది ఇంటర్వ్యూ చేద్దాం. సో దాన్ని బట్టి ఓకేనా మీరు వ్యంగ్యాస్త్రాలు గింగేస్త్రాలు, సో సినిమాల మీద వ్యంగ్యాస్త్రాలు, ప్లస్ అలానే కాకుండా సో మనకేంటంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా సరే దాని మీద వ్యంగ్యాస్త్రాలు సో వేస్తారు కదా. సో ఆ రోజుతో పటాపంచలు చేద్దాం దాన్ని. ఓకేనా? మీరు అంటే మీరు ఏ పార్టీ, మీ బ్యాక్గ్రౌండ్ పార్టీ అందరికీ తెలుసు. ఓకేనా? మీరు జస్ట్ జస్ట్ మీరు ఒక సాక్షి రిపోర్టర్ ప్లస్ మనకి ఏంటంటే జస్ట్ ఒక మీకు 5 రూపాయల కంటే ఎక్కువ ఇస్తారేమో కొంచెం అంతే, ఓకేనా? అది నేను చెప్పేది ఏంటంటే మనకేంటంటే సమాజానికి ఉపయోగపడే వీడియోలు కానీ, ఓకే, ఈ మధ్యన కొంచెం ఆఫీస్ వర్గాల్లో వీడియోలు తగ్గించాను, సమాజానికి కొంచెం ఉపయోగపడే వీడియోలు కానీ, ఓకేనా? అలానే కాకుండా మనకి ఏంటంటే మన వీడియో ద్వారా ఏదన్నా ఒక 4 విషయాలు మంచి విషయాలు పంచుకునేది కానీ లేదా బ్యాలెన్స్డ్ వీడియోస్ కానీ చేస్తే సో బాగుంటుందనేది నా ఫీలింగ్. సో ఓకేనా, thank you so much అండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్, జై హింద్.